అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. వృద్ధులకు మహిళలకు గుడ్ న్యూస్ చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం అనే లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియో పూర్తిగా చూడనప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నేరుగా వచ్చి చేరుతుంది, చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఎన్నికల హామీల మేరకు ఆరు గ్యారంటీల అమలును చకచకా అడుగులు వేస్తోంది. ప్రభుత్వంలోకి వచ్చిన రెండు రోజుల్లోనే రెండు హామీలు అమలు చేసిన విషయం తెలిసిందే. అయితే కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవమైన ఈ నెల డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి మరో రెండు పథకాలను అమలు చేయడానికి సిద్ధమైంది. ఈ విషయాన్ని మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి సైతం జిల్లా పర్యటనలో చెప్పారు. మరోవైపు గాంధీ భవన్లో నిర్వహించిన రాజకీయ వ్యవహారాల కమిటీ పీఏసీ సమావేశంలోనూ ఆరు గ్యారంటీలపై చర్చ జరిగింది. పార్టీ వ్యవస్థాపక దినమైన డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి పింఛన్ పెంపు, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అమలు ప్రక్రియను ప్రారంభించాలని ఈ సమావేశంలో నిర్ణయించారు. చేయూత పింఛను నాలుగు వేలకు పెంపు, ఐదు వందలకే సబ్సిడీ గ్యాస్ సిలిండర్ పంపిణీకి శ్రీకారం చుట్టారు. ఇలాంటి ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.